ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో మసీదుకు చేసిన చిన్న చిన్న మరమ్మతులు మరియు అప్పుడప్పుడు బాబా చాలా కోపముగా ఉండుట గూర్చి చదువుకుందాము. గోపాలరావు గుండునకు ఇంకొక మంచి ఆలోచన తట్టెను. మసీదును చక్కగా తీర్చిదిద్దవలెనని నిశ్చయించుకొనెను. మసీదు మరమ్మత్తు చేయు నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించెను. కానీ ఈ పనిని బాబా అతనికి నియమించలేదు. నానాసాహెబ్ చందోర్కర్కు ఆ సేవ లభించినది. రాళ్లు తాపన చేయు పని కాకాసాహెబ్ దీక్షిత్కు నియమింపబడెను. మసీదుకు మరమ్మతులు చేయుట మొదట బాబాకు ఇష్టము లేకుండెను. కానీ భక్తుడగు మహల్సాపతి కల్పించుకుని ఎటులనో బాబా అనుమతిని సాధించెను. బాబా చావడిలో పడుకొన్న ఒక్క రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్లతో తాపన చేయుట ముగించిరి. గొప్ప వ్యయప్రయాసలతో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరములో సభా మండపమును పూర్తి చేసిరి. మసీదుకు ముందు ఉన్న జాగా చాలా చిన్నది, భక్తులకు సౌకర్యముగా లేకుండెను. కాకాసాహెబ్ దీక్షిత్ విశాలపరచి పైకప్పు వేయదలిచెను. ఇనుప స్తంభములు మొదలగునవి తెప్పించి పని ప్రారంభించెను. రాత్రి అంతయు శ్రమపడి స్తంభములు నాటెడివారు. మరుసటి రోజు ఉదయమే బాబా చావడి నుండి వచ్చి అదంతయు చూసి కోపముతో ఇనుప స్తంభములను పీకి పారవేసేవారు. ఒకసారి బాబా మిక్కిలి కోపోద్దీపితుడై నాటిన ఇనుప స్తంభములను ఒక చేతితో పెకలించుచు రెండవ చేతితో తాత్యా పాటిల్ పీకను పట్టుకొనెను. తాత్యా పెట్టుకున్న తలపాగాను బలవంతముగా తీసి అగ్గిపుల్లతో నిప్పు అంటించి ఒక గోతిలో పారవేసెను. బాబా కన్నులు నిప్పు కణముల వలె ఎర్రబడెను. ఎవ్వరికీ బాబా వైపు చూచుటకు కూడా ధైర్యము చాలకుండెను. అందరూ భయకంపితులైరి. బాబా తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి అటువైపు విసిరెను. అది శుభ సమయమందు చేయు ఆహుతి వలె కనపడెను. తాత్యా కూడా చాలా భయపడెను. తాత్యాకు ఏమి జరగనున్నదో ఎవ్వరికీ ఏమియూ తెలియకుండెను. కల్పించుకుని బాబా పట్టు నుండి తాత్యాను విడిపించుటకు ఎవ్వరికీ ధైర్యము చాలకుండెను. ఇంతలో బాబా భక్తుడగు భాగోజీ షిండే కొంచెము ధైర్యము కూడగట్టుకుని ముందుకు వెళ్ళగా బాబా అతనిని ఒక పక్కకు తోసివేసెను. మాధవరావు దగ్గరకు రాబోతుండగా బాబా అతనిపై ఇటుకరాయి రువ్వెను. ఎంతమంది బాబా దగ్గరకు వెళ్ళుటకు ప్రయత్నించినా అందరికీ ఒకే గతి పట్టెను. కానీ కొంతసేపటికి బాబా శాంతించెను. ఒక దుకాణదారుని పిలిపించి వాని వద్ద నుండి ఒక నగిషీ జరిపాగాను కొని దానిని బాబాయే స్వయముగా తాత్యా తలకు చుట్టెను. ఇది అంతయు చూసిన వారందరూ ఆశ్చర్యముగ్నులైరి. ఎందుకు బాబాకు అంత కోపము వచ్చెను?
ఎందుచేత ఈ విధముగా తాత్యాను శిక్షించెను? మరలా వారి కోపము తక్షణమే ఎట్లు చల్లబడెను అని అందరూ ఆలోచించుచుండిరి. బాబా చాలా శాంతమూర్తి వలె కూర్చుండి అత్యంత ప్రేమానురాగముతో మాట్లాడుచుండెడివారు. అప్పుడప్పుడు అకారణముగా కోపించెడివారు. ఇటువంటి సంఘటనలు అనేకములు కలవు. రాబోయే కథలలో మరికొన్ని లీలల గూర్చి చదువుకుందాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.